నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కల్తీ మద్యం తాగి ఇరవై మూడు మంది చనిపోయినా సరే కానీ అమ్మేవాళ్ళు తగ్గడం లేదు. అలాగే యొక్క మద్యాన్ని కొనుక్కొని తాగే వాళ్ళు కూడా తగ్గడం లేదు. ఎవరి పాటికి వాళ్ళు మనం చూసుకుంటే ఎంతమంది చనిపోయినా కానీ మేము తాగుతామని చెప్పేసి తాగుతూనే ఉన్నారన్నమాట. తాజాగా కువైట్లోని హసావి మరియు జిలీబ్ ఆల్సువైక్ ప్రాంతంలో స్థానికంగా తయారు చేసిన మద్యాన్ని అధికారులు తనిఖీ చేసి విక్రయిస్తూ ఉన్న ఆరోపణలతో ముగ్గురు ఆసియా ప్రవాసులను అరెస్టు చేయడం జరిగింది. ఫర్వానియా పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఇరవై మూడు మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకుని నిందితులను అరెస్టు చేశామని చెప్పేసి హసావీలో పోలీసులు రొటీన్గా పెట్రోలింగ్ చేస్తూ ఉన్న సమయంలో వాళ్ళైతే ఎవరైతే నిందితులు ఉన్నారో సంచులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకువెళుతూ ఉన్నట్లు గుర్తించడం జరిగింది. అనుమానితులనైతే పోలీసులు అడ్డగించడం జరిగింది. ఆ యొక్క సంచులలో ఏమున్నాయని చెప్పేసి, అలాగే ఆ యొక్క సంచులు అక్కడ పారవేసి వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నించినప్పుడు వారిని వెంబడించి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దర్యాప్తులో ఆ వ్యక్తులు తమ యొక్క నివాసంలోనే మద్యం ఉత్పత్తి చేసి వినియోగదారులకు సరఫరా చేస్తూ ఉన్నామని తేలింది. ముగ్గురు నిందితులు విచారణ సమయంలో తమ యొక్క నేరాన్ని అంగీకరించారు. భద్రతా అధికారులు వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించే అవకాశం ఉందని చెప్పేసి మళ్ళా కువైట్లోకి తిరిగి ప్రవేశించకుండా వాళ్ళ యొక్క పేర్లను బ్లాక్ లిస్టులో ఉంచుతారని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి వాటికి దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.